అట్టహాసంగా వాల్మీకిపురం వ్యవసాయ మార్కెట్ కమిటీ నూతన పాలకవర్గ ప్రమాణ స్వీకార మహోత్సవం. అన్నమయ్య జిల్లా వాల్మీకిపురం వ్యవసాయ మార్కెట్ కమిటీ నూతన పాలకవర్గ ప్రమాణ స్వీకారోత్సవం బుధవారం ఉదయం పదకొండు గంటలకు అట్టహాసంగా జరిగింది. ఈ కార్యక్రమం నూతన చైర్మన్ కోసూరు చంద్రమౌళి ఆధ్వర్యంలో అంగరంగ వైభవంగా చేపట్టారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా టీడీపీ జాతీయ ప్రధాన కార్యదర్శి, పీలేరు నియోజకవర్గ శాసనసభ్యులు నల్లారి కిషోర్ కుమార్ రెడ్డి పాల్గొని నూతన పాలకవర్గం చేత ప్రమాణ స్వీకారం చేయించారు. ముఖ్య అతిథిగా విచ్చేసిన mla nallari Kishore Kumar రెడ్డికి, మాజీ ఆర్టీఐ కమిషనర్ ఇంతియాజ్ అహ్మద్కు, వ్యవసాయ మార్కెట్ కమిటీ మాజీ చైర్మన్ ఖమ్మం నిరంజన్ రెడ్డికి పీలేరు, కలికిరి, వాల్మీకిపురం మార్కెట్ కమిటీల నూతన పాలకవర్గం చైర్మన్లు మాలతి, పురం రామూర్తి, కోసూరు చంద్రమౌళి సంయుక్తంగా శాలువాలు కప్పి భారీ గజమాలలతో ఘనస్వాగతం పలికారు. ఈ సందర్భంగా పీలేరు శాసనసభ్యులు నల్లారి కిషోర్ కుమార్ రెడ్డి మాట్లాడుతూ వాల్మీకిపురం వ్యవసాయ మార్కెట్ నూతన పాలకవర్గ సభ్యులు రైతుల శ్రేయస్సే లక్ష్యంగా సేవలు అందించాలని సూచించారు. రైతుల అభివృద్ధికి నిరంతరం నూతన పాలకవర్గం కృషి చేయాలన్నారు. రైతుల సంక్షేమమే మార్కెట్ కమిటీల ముఖ్య ఉద్దేశంగా ప్రభుత్వం నూతన పాలకవర్గాన్ని నియమించినట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో భాగంగా చింతపర్తి నుంచి సర్పంచ్ మహితా శేషాద్రి రెడ్డి మరియు టీడీపీ శ్రేణులు భారీ బైక్ ర్యాలీతో mla nallari Kishore Kumar రెడ్డికి ఘనస్వాగతం పలికి వాల్మీకిపురం వ్యవసాయ మార్కెట్ వరకు భారీ ర్యాలీ బైక్ ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో వాల్మీకిపురం, గుర్రంకొండ మండల పార్టీల అధ్యక్షులు మల్లికార్జున్ రెడ్డి, నాయని జగదీష్, కార్పొరేషన్ డైరెక్టర్ వలిగట్ల వెంకటరమణ, మాజీ సర్పంచ్ రాజాచారి, మైనార్టీ నియోజకవర్గ నాయకులు సైద్ బాషా, ధరణి హోటల్ పులి సత్యనారాయణ రెడ్డి మరియు డైరెక్టర్లు, పెద్ద ఎత్తున టీడీపీ శ్రేణులు తదితరులు పాల్గొన్నారు.
ఎస్సీ అయితే వైసీపీ టైంలో ఫిలప్ చేయాల అంటే దానికి ఎస్సీలకు ఇచ్చేది కూడా ఇష్టం లే పదవి. Kalikiri market committee S C reservation అయ్యింది వైసీపీ టైంలో, ఎవరికి ఈ కన్నా ఖాళీకి పెట్టారు. అంటే దానిలో మైండ్ సెట్ అప్పుడు ఉండే లోకల్గా ఉండే ఎమ్మెల్యే కానీ అప్పుడు ఉండే ఎంపీ కానీ అప్పుడు అన్ని ఖాళీ పెట్టారు. ఈరోజు వాయల్పాడు మాకు ఎల్లప్పుడూ మా నాయనకాలం నుంచి కూడా మాకు ఆదరిస్తూ వచ్చినారు మీరు. ఈరోజు మనం వాయల్పాడు టౌన్లో ఇయ్యాలన్న ఉద్దేశంతో ఇవ్వటం జరిగింది. తరిగొండ నుంచి నౌషాద్ వైస్ చైర్మన్గా ఇవ్వటం జరిగింది. మిగతా సభ్యులందరినీ కూడా ఇవ్వటం జరిగింది. వాయల్పాడు మండలము ఎల్లప్పుడూ రుణపడి ఉంటాం మేము. మొన్న ఎలక్షన్లో కూడా మీరంతా కూడా ఆదరించినారు నన్ను. మా సొంత మండలం ఏ విధంగా ఓట్లు వేశారో ఆ విధంగా మీరు వాయల్పాడు కూడా సొంత మండలముగా మాకు ఓట్లు వేశారు. మీకు ఎంత చేసినా కూడా తక్కువే. నేను ఇప్పుడు సిమెంట్ రోడ్లు కానీ ఇవన్నీ కూడా ఏమొచ్చినా కూడా కలికిరి కంటే వాయల్పాడుకి ఎక్కువ ఇస్తా ఉన్నా. ఇప్పుడు వాస్తవంగా కూడా కలికిరి కంటే వాయల్పాడు ఎక్కువ ఇస్తా ఉన్నాను నేను ఏమొచ్చినా కూడా ఇప్పుడు. కాబట్టి మీకు జీవితాంతం రుణపడి ఉంటుంది మా కుటుంబము. మమ్మల్ని కానీ మా తండ్రి గారిని కానీ మా అన్నని కానీ నన్ను కానీ ఆదరిస్తూ వచ్చినారు. తెలుగుదేశం నాయకత్వంలో, చంద్రబాబు గారి నాయకత్వంలో చాలా కార్యక్రమాలు చేసుకున్నాం.